Praise the Lord. Good morning. ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు కూడా ప్రార్థనతో మన రోజును ప్రారంభించుకోవాలి. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టెదను. ఈరోజు నిన్ను అవమానిస్తున్నారా? నిన్ను నిందిస్తున్నారా? లేనిపోయిన మాటలు అంటూ నీవు కృంగిపోయేలా చేస్తున్నారా? ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో, ఎవరైతే నిన్ను నిందిస్తున్నారో, నీ తప్పు లేకపోయినా కూడా నిన్ను దోషిగా నిలబెడుతున్నారు, లేదంటే నీకున్న సమస్యను బట్టి నిన్ను హేళన చేస్తున్నారు, ఏ సమస్యను బట్టి అయితే నిన్ను వారు హేళనగా చులకనగా చూస్తున్నారో వారి కన్నుల ఎదుట దేవుడు నిన్ను తలెత్తబోతున్నాడు. ఈరోజు సాతాను నిన్ను నిందిస్తుందా? సాతాను నిన్ను కృంగిపోయేలా చేస్తుందా? ఈరోజు సాతాను ముందు కూడా నీ తలను ఎత్తి నీకు విజయాన్ని అందించబోతున్నాడు దేవుడు. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించు, ఖచ్చితంగా దేవుని యొక్క విజయాన్ని నువ్వు చూడగలవు. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరచు. ఈరోజు ఎవరైతే మమ్మల్ని అవమానిస్తున్నారో, ఎవరైతే మమ్మల్ని నిందిస్తున్నారో, ఎవరైతే మమ్మల్ని చులకనగా చూస్తున్నారో వారి ఎదుట మా తలను ఎత్తే దేవునిగా నీవు ఉన్నావు. ఈరోజు మా పక్షమున యుద్ధము చేసి నీవు మాకు విజయాన్ని అందించబోతున్నావు తండ్రి. ఈ రోజంతటిలో కూడా క్షేమము, భద్రత దయచేయండి. క్షేమంగా ప్రభా, ఇదిగో సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచావు, నీకు స్తోత్రాలు ప్రభా. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నూతన తలంపులు కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ రోజంతటిలో సాతాను మీద జయాన్ని, శోధన మీద జయాన్ని, పాపముల మీద జయాన్ని మాకు అందించండి. బర్త్డే జరుపుకునే వారు, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకునే వారికి నిండైన మేలులు వారి ఎడల, వారి కుటుంబాల ఎడల కురిపించమని అయ్యా, ఈ రోజంతలో తలపెట్టిన ప్రతి కార్యమును నెరవేర్చి సఫలీకృతం చేయమని, ఉద్యోగాలకు వెళ్ళేవారు, వ్యాపారాలు చేయవారు, నేల పంటల మీద ఆధారపడినారు, వారి వృత్తిని బట్టి తమ జీవనాన్ని సాగిస్తున్న వారిని దీవించి, వారి కష్టార్జితమును దీవించి, ఈరోజు ఎగ్జామ్స్కి వెళ్ళే బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని, ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో అయా వారందరినీ దీవించి, అయా నీ యొక్క బిడ్డలు తలగా ఉంటారని అన్నావు, వారిని తలగా నియమించుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.